మేము సాటి కులస్తులుగా నిన్ను చెప్పుతో కొట్టాక మా చెప్పులతో మేమే కొట్టుకుంటున్నాం రా యూజ్లెస్ ఫెలో బ్రోకర్గా. ముఖ్యమంత్రి గారు మీరు క్షమాపణగా మేము ఒకటే చెప్తున్నాం, మేము దయచేసి మీ సహనాన్ని, మీ ఓపికని, మీ హద్దులు ఉన్నాయో కానీ మాకైతే హద్దులు లేవు. చాలా బాధాకరమైన విషయం. ఈ రాష్ట్రం కోసం నిరంతరం పనిచేసే మీరు మిమ్మల్ని ఇలా దూషిస్తూ ఉంటే మేము చాలా బాధపడుతున్నాం. ఈ రాష్ట్రంలో సిగ్గు తెచ్చుకుంటున్నాం. శ్రీకృష్ణ దేవరాయలు గారు ఎన్నో సంవత్సరాల క్రితం కట్టిన చెరువులు ఆయన పేరు ఈ రోజు వరకు తలుచుకుంటున్నారు. మా కాపు కులంలో పుట్టి తప్పు చేసావురా యూజ్లెస్ ఫెలో, నిన్ను చెప్పుతో కొడితే మాకు పాపము, మేము కొట్టుకోలేక కాపు కులస్తుడిగా, కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నేను పనిచేశా. కాపు కులస్తుడిగా నువ్వు చేసిన పనికి ఎందరో మహిళలు, మేధావులు అంతా రోడ్ల మీదకి చెప్పులతో నీ చిత్రపటాలు కొడుతున్నారు. నేను కాపు కులస్తుడిగా నేనే నా చెప్పుతో కొట్టుకుంటున్నారా యూజ్లెస్ ఫెలో జగన్.